BNBTV ప్రేక్షకులకి స్వాగతం. నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు మీద ఒక కేసు వేస్తే ఏసీబీ కోర్టు దాన్ని రద్దు చేసింది. అనుమతి లేకుండా ఎటువంటి కేసులు తీసుకోము అన్నది. కానీ ఇప్పుడు మళ్ళా ఇంకొక కేసు వేశారు. అదేంటంటే AP fiber grid case నమోదైంది. నిన్న శుక్రవారం నాడు విజయవాడ కోర్టులో దాన్ని మళ్ళా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఆ ఛార్జ్షీట్లో ఈసారి చాలా గట్టిగా పెట్టారు. ఈ ఛార్జ్షీట్లో బాబు ప్రధాన నిందితుడు. ఐపీసీ 160, 167, 418, 465, 468, 471, 409, 500, 506, 120B, 13B, 31, 13(1) సెక్షన్ల కింద నమోదు చేస్తూ సంబంధిత ఛార్జ్షీట్ని శుక్రవారం నాడు ఏసీబీ కోర్టులో దాఖలు చేశారు. ఫైబర్ గ్రిడ్ మొదటి కుంభకోణం జరిగింది. అందులో ఫైబర్ గ్రిడ్ ఈ కేసుని, ఇది వాస్తవానికి ఎప్పుడో జరిగిన కేసు, అప్పుడెప్పుడో అన్నారు. ఇంతవరకు కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం ఇది ఏపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యే అంటూ పార్టీ శ్రేణులు, తెలుగు తమ్ముళ్ళు వాపోతున్నారు. ఒక పక్క బీజేపీ పొత్తు ఖరారవుతుంది అంటున్నారు, ఇంకో పక్క మరి ఏం జరుగుతుందో తెలియట్లేదు. 6 లోక్సభ సీట్లు, 20 అసెంబ్లీ సీట్లు బీజేపీకి కేటాయిస్తున్నట్టుగా తెలియజేస్తున్నారు. జనసేన బీజేపీ పొత్తు ఒక పక్క, జనసేనకి కేవలం 27 సీట్లు, ఒక 7-8 లోక్సభ సీట్లు కేటాయించడం జరిగిందన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అసలు విజయ బావుట ఎవరు ఎగరేస్తారు? ప్రజా కోర్టు, ప్రజా దర్బారు ఎవరికి పట్టం కట్టిస్తుంది, ఎవరికి జడ్జిమెంట్ ఇస్తుంది అనేది ఇప్పుడు ముఖ్య సమస్య. ఎవరు ఎన్ని కేటాయించుకున్నా ప్రజలను ఎవరు అడగట్లా. మేము బీజేపీతో పొత్తు పెట్టుకోమా, జనసేనతో పొత్తు పెట్టుకోమా, లేకపోతే జనసేన టీడీపీతో పొత్తు పెట్టుకోమా అని ఎవరు అడగట్లా. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పొత్తులు పెట్టుకుంటున్నారు. కానీ ఎవరికి ప్రజలు తమ విలువైన ఓట్లను వేస్తారో తెలియట్లా. అయితే ఇదంతా ఇలా ఉంటే బ్యాలెట్ పేపర్ పద్ధతిని పెడితే అప్పుడు రాజకీయం సరిగ్గా ఉంటుంది. లేదంటే ఈవీఎంలు పెడతాం వల్ల ఈవీఎంలు ట్యాంపరింగ్ అవుతున్నాయి అని కూడా ప్రచారం జరుగుతుంది. ఇది అంతవరకు నిజమో తెలీదు. కానీ ఏదేమన్నా ఈవీఎంలైనా బ్యాలెట్ పేపర్ అయినా ప్రజలే ఓట్లు వేయాలి. అవి దొంగ ఓట్లు అవ్వచ్చు, రాజకీయ నాయకులు వేసుకునే దొంగ ఓట్లు కావచ్చు, లేదా ఇంకా పైన అన్నట్టుగా ట్యాంపరింగ్లు అవ్వచ్చు, ఏదన్నా కావచ్చు. కానీ ప్రజలు అండ లేకుండా, ప్రజాశ్రేయస్సు లేకుండా ఉన్న పార్టీలు మనుగడ సాగించవు. దయచేసి ఈ వీడియోని మీ విలువైన కామెంట్లు తెలియజేయండి, విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel. Thank you.